Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ వెరైటీ, ఎప్పుడు మనం chicken pickle చేసుకుంటాం కదా, Chicken Pachadi అన్నట్టు పీసెస్ కొట్టించి ఇలా వెరైటీగా చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నా నేనైతే చాలా ఇంట్రెస్ట్గా చేసిన, సక్సెస్ఫుల్ అయింది, చాలా బాగుంది, టేస్ట్ పరంగా సూపర్ ఉంది. ఇంకా ప్రాసెస్కి వెళ్తే ఏంటంటే, నేనైతే బ్రెస్ట్ పీస్ కేజీ తెప్పించిన, అది మంచిగా క్లీన్గా కడిగి, చికెన్ అంతా క్లీన్గా కడిగి సాల్ట్లో వేసి కౌస్ వాసన రాకుండా మంచిగా కడిగి ఒక బగోన్లో వేసుకున్న చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నేనైతే కొద్దిగా నీళ్ళు పోసి పసుపు ఉప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉడకపెట్టేసుకున్నా. ఉడకపెట్టుకొని తర్వాత ప్రాసెస్ ఏంటంటే, ఒక గిన్నె తీసుకున్న చిన్నది, దాంట్లో టూ స్పూన్స్ జీలకర్ర, ఇదైతే ప పొయ్యి పైన పెట్టేసేసుకున్న. పక్కకి ఏంది అని అంటే ఒక గిన్నె తీసుకున్న, గిన్నె తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ అయితే జీలకర్ర వేసుకున్నా. ఇంకా టూ స్పూన్స్ ఆవాలు దూరగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ పొయ్యకుండా, మాడొద్దు. ఇంకా ఒక స్పూన్ అయితే మెంతులు వేసుకొని, మెంతులు కూడా ఒకటే స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, చేదవుతుంది. మంచిగా రోస్ట్ చేసుకోవాలి, దూరగా ఫ్రై చేసుకొని చల్లగా అయినాకనే మిక్సీ పట్టాలి. ప్లీజ్ అండి, నా వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చేయొద్దు ప్లీజ్ అండి. లైక్ షేర్ కూడా చేసుకోండి. ఇంకా స్పైసెస్ ఐటమ్స్ ఏం వేసినానంటే లాంగ్, ఇలైచి, మిరియాలు, పట్ట, ఇవినైతే నేను ఫ్రై చేసుకోవాలి. అలానే వేసి చల్లగా అయినాక పౌడర్ పట్టేసేసుకున్నా. అంత లోపల ఇదైతే కుక్ అయిపోయింది, ఉడికిపోయింది. ఇది చల్లగా అయినాక దీని ప్రాసెస్ ఏంది నేను మీకు చెప్తా. ఇంకా అంత లోపట నేను ఏం చేసినట్టే చల్లగా అయితే అయిపోయింది. ఇట్లా పొడి పొడిగా అంత నేను చేసేసుకున్నా. ఎప్పుడైతే మనం చికెన్ పికిల్కి ఇట్లా పీసెస్ కొడతాం కదా, ఇది వెరైటీ, ఇది మీరు ఎప్పుడు చేయలేరు కావచ్చు, చేసుకోండి, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం పీసెస్ చేసుకుంటేనైతే ఒక్కటి తినే వరకు దవడలు అనేటివి వస్తుంది. ఇలా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి చేయని వాళ్ళు. ఇంకా నేనైతే అంత పొడి పొడి అయితే చేసేసుకున్నా. చేసేసుకున్నాక ఇంకా ఎప్పుడు నేను ఆయిల్లో పచ్చళ్ళు చేస్తే పల్లి నూనెనే వాడాలి, అంటే ఎవరిష్టం వాళ్ళది. నేనైతే పల్లి నూనెనే వాడతా. ఒక గిన్నెడు పోసుకుని, ఒక కటోరడు పోసుకొని, ఇంకొక సగం కూడా పోసుకున్నా. ఎందుకంటే తొక్కులల్లా పచ్చళ్ళు నిల్వ పెట్టుకుంటే ఎక్కువ పడుతుంది. త్రీ మ్యాంగోస్ కారం వాడాలి, నేనైతే అదే వాడతా, రంగుకి రుచికి సూపర్ ఉంటుంది. ఇంకా ఫ్రెష్ అల్లము, మనం పచ్చళ్ళు చేసుకుంటే ఫ్రెష్ అల్లం వేసుకోవాలి, టేస్టే అద్రస్. ఇంకా నేనైతే ఒక గిన్నె కడాయి పెట్టుకుని అందులో నూనెనైతే పోసేసుకున్నా కదా ఫ్రెండ్స్. ఏదైతే మనం చికెన్ మనం పొడి పొడి చేసి పెట్టినామో అది దాంట్లో వేయాలి, ఎందుకంటే పచ్చి వాసన పోయి దాంట్లో వాటర్ ఉంటుంది కదా, మొత్తం ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చినాక తీసేసుకోవాలి, ఇలా రావాలి అంతే. ఇంకా ఇది పక్కకు తీసేసేసుకోవాలి. తీసేసుకున్నాక అంతే, ఇంకా మిగతాది కూడా అలానే వేసేసుకొని అది కూడా అట్లనే చేసి పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్ అవుతుంది. ఇంకా మాదైతే అయిపోయింది, కేజీ తెప్పించి చేస్తే ఎప్పుడో ఇంకా సగమే ఉంది. ట్రై చేయండి. ఇంకా అదే కడాయిలో అంత ఫ్రై అయినాక అదే కడాయిలో గుప్పెడన్ని ఎండిన మిర్చి గుప్పెడని వెల్లుల్లి వేసుకున్నా. నాకు చాలా ఇష్టం వెల్లుల్లి, ఎండిన మిర్చి. గుప్పెడని కరివేపాకు కూడా వేసుకొని దూరగా ఫ్రై చేసుకున్న, మాడొద్దు. ఎప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాక అది కూడా వేయాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇంక ఇదంతా మొత్తం చల్లారాలి, వేడిగా అస్సలు వేయొద్దు. పోపు రెడీ, మనం పచ్చడి రెడీ చేయొద్దు, చేదు ఎక్కుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది, బ్లాక్ అవుతుంది. ఇట్లా మొత్తం చల్లగా అయినాక ఏదైతే నేను ఫ్రై చేసుకున్న చికెన్ పొడి పొడి వింగ్స్ లాగా ఉన్నాయి, అది అది వేసేసిన వింగ్స్ అంటున్నా సారీ, పొడి పొడిగా ఒక కటోరడు కారం అయితే తీసుకున్నా. ఒక కేజీకి ఒక కటోరడు. ఈ ధన్య జీలకర్ర ఆవాలు పట్టినది కూడా వేసేసుకున్నా. హాఫ్ కటోరీ సాల్ట్ వాడిన చూడండి, ఎక్కువ వాడొద్దు, ఉప్పిసం అవుతుంది. తక్కువ అయితే మనం పైనుండి వేసుకోవచ్చు, ఉప్పిసం అయితే కావద్దు. ఇవన్నీ కలిపేసుకున్నా చూడండి, చాలా అంటే చాలా టేస్ట్. నోట్లో అయితే ఇలా నీ నీళ్ళు అనేది ఇట్లా ఊరుతున్నాయి చేస్తుంటే. ఇంకా అంత చల్లగా అయిపోయినాక మనం కలిపేసుకున్నాం కదా, అప్పుడు ఒక నాలుగన్నా మూడన్నా నిమ్మకాయలు మంచిగా పిండేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే ఎప్పుడు టేస్ట్ చేయాలన్నట్టు ఊరీలు వస్తున్నాయి, ఎందుకంటే వెరైటీ వెరైటీ కదా, రోజు రొటీన్గా చేసే బదులు ఇట్లా వెరైటీ చేసుకున్నది చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే chicken pickle కూడా ఉంది నా ఛానల్లో, ఇంకా రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టేస్ట్ మా బాబు అయితే చేస్తుండు చూడండి, రంగు ఎంత బాగుంది, సూపర్ ఉంది. ప్లీజ్ అండి, నా వీడియో చూసేవాళ్ళు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. ఇంకా మా బాబు అయితే టేస్ట్ చేస్తుండు. ఇంకా వేడి వేడి అన్నంలా ఇదైతే వేసినాం, మంచి రంగు మంచి టేస్ట్. నేను చెప్పొద్దు ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి ఒకసారి, మీకు తెలుస్తుంది. చూడండి మా బాబు టేస్ట్ చేస్తుండు, మమ్మీ సూపర్ ఉంది అన్నట్టు. చాలు, వాళ్ళకు నచ్చితే నాకు ఇంకా ఇంకేం లేదు. ప్లీజ్ అండి, మీరు కూడా వాచ్ చేయండి, చెయ్యండి ఇలాంటి వంటలు. ఇంకా కొత్త వంటల గురించి.